నిన్న వీడియోలో నేను మిషన్ తీసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పాను కదా, ఆ వీడియో చూసి వెంటనే మా అక్క కాల్ చేసింది. ఇప్పుడు మిషన్ తీసుకొని అది కుట్టి డబ్బులు సంపాదించాలనా అని చెప్పేసి. నేను చెప్పింది ఏంటంటే మిషన్ కుట్టి డబ్బు సంపాదించాలి అని కాదండి. ఏంటంటే పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ లంచ్ రెండు అయిపోతున్నాయి కదా, ఇంకా పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా చాలా టైం ఖాళీగా ఉంటున్నాను. అనవసరంగా మొబైల్ చూస్తూ టైం వేస్ట్ చేయడం ఎందుకు, ఏదైనా కొత్తది నేర్చుకుంటే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో మిషన్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి అన్నాను. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి బయట రేట్స్ చూస్తున్నారు కదా, ఏదైనా చిన్న బ్లౌజ్ నార్మల్ బ్లౌజ్ కుట్టించాలి అన్నా సరే టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు. అదేదో మనమే నేర్చుకుంటే మనం మనం కుట్టుకోవడమే కాకుండా ఏదో కొత్త వర్క్ నేర్చుకున్నాము టైం వేస్ట్ చేయకుండా అన్న సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, అందుకని చెప్పి అలా అన్నాను అనమాట. అది సరే, కానీ ఇక వీడియో విషయానికి వస్తే ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏమో పొంగల్ చట్నీ చేశాను. ఇక ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అని చెప్పేసి వైట్ రైస్ టమోటా కర్రీ చేశాను. కాకపోతే రెండు సపరేట్గా పెడతానంటే మా ఆయనేమో కలిపి పెట్టేయమన్నారు. మా ఆయన lunch box, kids snacks box ready చేసేసాను.